Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదివ్రయువృతాం అయోకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు రాబో నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. ప్రతి మాసం మనం చెప్పుకున్నట్టుగానే ఈసారి కూడా మాస ఫలితాలు. ఈ నెలలో మేషరాశి వారికి సంకల్ప సిద్ధి, అనుకున్నటువంటి ఒక కార్యక్రమాలన్నీ కూడా నెరవేరడము, కొన్ని కార్యక్రమాలు అనాయాసంగా ఎలాంటి కష్టం లేకుండా నెరవేరడం జరుగుతుంది. ఆదాయ వ్యయాలు అంటే రావడము పోవడము అనేటువంటిది సమంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు రావచ్చు, కానీ పట్టుదలగా శ్రమపడాలి, శ్రమపడవలసి వస్తుంది. మీరు ఎప్పుడైతే పట్టుదలతో పనులు చేస్తుంటారో వాటి వల్ల అడుగు ముందుకు పడడానికి ఆస్కారం ఉంది. అధికంగా శ్రమపడ్డప్పుడు ఫలితం వస్తుంది. కొన్ని ఆటంకాలు రావచ్చు, కానీ శక్తికి మించిన పనులు పెట్టుకొని బాధపడవలసిన బాధపడకూడదు, పెట్టుకోవడం మంచిది కాదు. మీకు ఇష్టమైన అయితే కొంత డబ్బు ఎక్కువగా ఖర్చు కావడం వల్ల ఈ నెలలో మేషరాశి వారు తమకు ఇష్టమైన వస్తువులు అంటే కొన్ని సెంటిమెంట్ వస్తువులు కొన్ని ఉంటాయి ఇంట్లో, వాటిని అమ్ముకోవాల్సినటువంటి ఒక అవసరం కూడా రావచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. వ్యాపారములందు కొన్ని నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ నష్టాల గురించి ఇచ్చేయకండి. మీరు ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయాలి. స్నేహితులతో విరోధం ఏర్పడుతుంది. కాబట్టి ఎవరితో స్నేహితం చేసినా చాలా జాగ్రత్తగా చెయ్యండి. జీవన పోరాటాన్ని సాగిస్తూ ఉండండి. ఇక ఒకటో వారం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యం దెబ్బతింటుంది, మనశ్శాంతి కోల్పోతారు, బంధువులతో స్నేహితులతో విరోధాలు ఏర్పడతాయి, ఉద్యోగస్తులకు స్థానచలనం ఏర్పడుతుంది, శరీరం శుష్కించి అనాయాసంగా ఆయాసంగా ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది మొదటి వారం. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా విచారంగానే ఉండడము, దానివల్ల మాన మానసికమైన యొక్క దెబ్బ రావడము, బంధువులతో విరోధం ఏర్పడము, అనారోగ్యం ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల చేత ఒత్తిడి ఏర్పడము, ఉద్యోగ భంగం కలగడము జరగవచ్చు. జాగ్రత్తగా ఉండడము, జాగ్రత్తగా పనులు చేసుకోవడం చాలా మంచిది. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే మేషరాశి వారికి చేసే వృత్తి వ్యాపారాలలో కొద్దిపాటి లాభం మాత్రం ఉంటుంది. స్నేహితుల చేత బంధం ఏర్పడుతుంది. కొత్త స్నేహితులతో పరిచయం ఏర్పడుతుంది. వారు మీకు సహాయం చేయడానికి కూడా ముందుకు అడిగేస్తారు. ఇంటిలోనికి నూతన వస్తువులు, కొత్త వస్తువులు, మన జీవితానికి అవసరమైన కొత్త వస్తువులు కొనుక్కొని రావడము చేయడం జరుగుతుంది మూడవ వారం. నాలుగవ వారంలో కొంత ఆరోగ్యం బాగుపడుతుంది, లాభాలు కలుగుతూ ఉంటాయి. ప్రయత్నించేటువంటి యొక్క కార్యక్రమాలలో మంచి ఫలితం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మానసికమైన యొక్క ఆనందాన్ని పొందుతుంటారు ఈ మేషరాశి వారు ఈ నెలలో, జనవరి నెలలో. ఈ రాశివారు ఈ నెలలో నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం మంచిది. నవగ్రహ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసినట్టయితే ఈ రాశి వారికి కొంత దోషం వెళ్ళిపోయి చేసే యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ జనవరి నెలలో నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు పారాయణం చేయండి. సుఖంగా ఉండండి. ఇది శుభం.